కాటారం మాజీ జెడ్పీటీసీ చల్లా నారాయణరెడ్డి చేసిన ఆరోపణలు అర్ధరహితమని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తొట్ల తిరుపతి యాదవ్ అన్నారు. ఈ మేరకు ఆదివారం రామగిరి మండలం సెంటినరీ కాలనీలోని మంథని బ్లాక్ కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చల్లా నారాయణ రెడ్డి రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆయన తమ్ముడు శ్రీనుబాబుపై నిరాధారమైనటువంటి అర్ధరహిత ఆరోపణలు చేశారని దుయ్యబట్టారు. పుట్టమధు హత్యకు నారాయణ రెడ్డిని శ్రీధర్ బాబు, ఆయన తమ్ముడు ఉసిగొల్పితే నారాయణ రెడ్డి పార్టీని వదిలేసి ఇన్ని సంవత్సరాల కాలంలో ఎందుకు బయట పెట్టలేదని విమర్శించారు. రాజకీయ లబ్ధి కోసం చల్లా నారాయణ రెడ్డి చౌకబారు విమర్శలకు పాల్పడుతున్నాడని, ఇలాంటి మంత్రి నియోజకవర్గం తగవని హెచ్చరించారు.
నారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అనుచితమైనవి, నిరాధారమైనవి. మంథని నియోజకవర్గంలో మా నాయకులు శ్రీధర్ బాబు గారు, వారి సోదరులు శ్రీనుబాబు గారు, వారి వ్యక్తిత్వాలు ఏంటో మంథని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కేవలం నారాయణ రెడ్డి కుట్రపూరితంగానే కుట్ర పన్నీరు అని చెప్పనే మాటలు చెప్తా ఉన్నారు. ఒకవేళ కుట్రపూరితంగా కుట్ర పన్నితే నువ్వు ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నాకు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు, శ్రీనుబాబు గారు చెప్పిండ్రు అని చెప్పని నేను ఒక స్కూల్ బస్సుని తీసుకొని పోయి 40 మందిని తీసుకొని పోయి అక్కడికి చేరడం జరిగింది అని చెప్పని చెప్తా ఉన్నావు. కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉన్నది ఎప్పుడు? కాంగ్రెస్ పార్టీని వీడి సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. మరి ఇన్ని సంవత్సరాలల్లో లేని సోయి ఇప్పుడెట్లా వచ్చింది నీకు? ఒకవేళ అదే నిజమైతే కాంగ్రెస్ పార్టీని వీడిన వెంటనే ఎందుకు చెప్పలేదు? ఈరోజు బీఆర్ఎస్ నాయకులు పుట్టమధును అణిచివేయాలనే ధోరణితో మా నాయకులకు ఎలాంటి ఆలోచన లేదు. మా నాయకులది అభివృద్ధి సంక్షేమం ఆలోచన తప్ప మర్డర్లు చేయించాలనే నైజం కాదు. ఈ ప్రాంతంలో అలజడులు సృష్టించే విధంగా కొద్దిమంది ఉన్నా కూడా శాంతితో ఉండాలని చెప్పనే భావనతోటి కాంగ్రెస్ పార్టీలో శ్రీధర్ బాబు గారితో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మా నాయకుని అడుగుజాడలో నడుస్తూ ఉన్నాం. కాబట్టి నారాయణ రెడ్డికి ఒకటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీలో శ్రీధర్ బాబు గారితోటి అంచెలంచెలుగా ఎదిగి 4-5 పర్యాయాలు పదవులు అనుభవించి, అదేవిధంగా పుట్ట మధు కూడా 4-5 పర్యాయాలు శ్రీధర్ బాబు గారు, శ్రీపాదరావు గారితోటి పదవులు అనుభవించి ఇతర పార్టీలలోకి వెళ్ళి మీరు ఇప్పుడు మిలాఖత్ అయ్యి ప్రజలను తప్పుదోవే పట్టించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.